హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? Bigg Boss Bigg Boss Telugu ఎనిమిదవ సీజన్ మరో రెండు రోజుల్లో పదమూడో వారం కూడా పూర్తి చేసుకుని పద్నాలుగో వారంలోకైతే అడుగు పెట్టేస్తుంది. ఇక మరో రెండు వారాల్లో bigg boss Telugu season eight కూడా పూర్తి కానుంది. దీంతో ఈ సీజన్ విజేతగా ఎవరు నిలుస్తారా అని ఉత్కంఠ అందరిలో నెలకొంది. ఈ నేపథ్యంలో ఫైనలిస్టులను ఎంపిక చేసే పనికి శ్రీకారం చుట్టారు బిగ్ బాస్. గత కంటెస్టెంట్స్ ని హౌస్ లోకి పంపించి వారితో టికెట్ టు ఫినాలే టాస్కులు ఆడిస్తున్నారు. మరి పదమూడో వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరు, ఎవరు టాప్ లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్ లో ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. టికెట్ టు ఫినాలే టాస్కులో భాగంగా పోటీదారులను ఎంపిక చేయడానికి బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్స్ పునర్నవి, వితికలు హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చారు. పునర్నవి అయితే రావడం రావడమే పృథ్వీ, విష్ణుప్రియలను ఓ ఆట ఆడుకుంది. మేమిద్దరం ఫ్రెండ్స్ అని చెప్పినా పునర్నవి వినిపించుకోకుండా పాయింట్లు తీసి మరీ క్లాస్ పీకింది. టికెట్ టు ఫినాలే చివరి కంటెండర్షిప్ కోసం నిఖిల్, గౌతమ్లను పునర్నవి, వితికలు సెలెక్ట్ చేశారు. అయితే మీతో పోటీ పడేందుకు మరో ఇద్దరిని ఎంపిక చేసుకోవాల్సిందిగా బిగ్ బాస్ చెప్పడంతో వారు ప్రేరణ, పృథ్వీల పేర్లు చెప్పారు. ఇక వీరికి జారుతూ గెలుపు అనే టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇందులో నిఖిల్ గెలిచినా పృథ్వీ చాలా బాగా ఆడాడు. మరోవైపు ప్రేరణకు బ్లాక్ బ్యాచ్ ఇచ్చి టికెట్ టు ఫినాలే రేసు నుంచి తప్పించారు సంచాలకులు. వారి నిర్ణయంతో ప్రేరణ మండిపడింది. చివరికి మిగిలిన నిఖిల్, పృథ్వీ, గౌతమ్లకు I task పెట్టాడు బిగ్ బాస్. ఇందులో నిఖిల్ గెలిచి టికెట్ టు ఫినాలే కంటెండర్షిప్ గెలుచుకున్నారు. ఇప్పటి వరకు రోహిణి, అవినాష్, నిఖిల్లు టికెట్ టు ఫినాలే కంటెండర్షిప్ ను గెలుచుకున్నారు. ఇక ఈ రోజు శ్రీముఖి హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చింది. టికెట్ టు ఫినాలే కంటెండర్షిప్ గెలిచిన వారందరికీ బిగ్ బాస్ ఓ టాస్క్ పెట్టాడు. ఆ టాస్క్ లో అవినాష్ గెలిచాడు. టికెట్ టు ఫినాలే రేస్ లో గెలిచి ఫైనల్ వీక్ కి చేరుకున్నాడు. అయితే ఈ వారం అవినాష్ నామినేషన్స్ లో ఉన్నాడు. ఒకవేళ తను ఎలిమినేట్ కాకపోతే డైరెక్ట్ గా ఫినాలే వీక్ లో అవినాష్ ని మనం చూడొచ్చు. ఇక పదమూడో వారం నామినేషన్స్ విషయానికి వస్తే ఈ వారం ఎనిమిది మంది నామినేషన్స్ లో ఉన్నారు. నబీల్, నిఖిల్, ప్రేరణ, విష్ణుప్రియ, పృథ్వీ, అవినాష్, టేస్టీ తేజ, గౌతమ్లు ఉన్నారు. ఇక మెగా చీఫ్ కావడంతో ఒక్క రోహిణి మాత్రమే నామినేషన్స్ లో లేదు. పదమూడో వారానికి సంబంధించిన వీరి ఓటింగ్ ని బట్టి చూస్తే గౌతమ్ కృష్ణ దాదాపు ముప్పై శాతం ఓటింగ్తో అగ్రస్థానంలో నిలిచాడు. తర్వాత ప్రేరణ పదిహేను శాతం, నిఖిల్ పద్నాలుగు శాతం, టేస్టీ తేజ తొమ్మిది శాతం, అవినాష్ తొమ్మిది శాతం, నబీల్ ఎనిమిది శాతం, పృథ్వీ ఎనిమిది శాతం, విష్ణుప్రియ ఏడు శాతం ఓటింగ్తో నిలిచారు. ఏకంగా ఈ వారం ముగ్గురు కంటెస్టెంట్స్ డేంజర్ జోన్లో నిలిచారు. అయితే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మరి అది ఎంతవరకు నిజమో తెలియాలంటే మరికొద్ది గంటలు వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.